షుగర్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయా? అయితే మామిడి ఆకులతో చెక్ పెట్టవచ్చు. ఇప్పుడు ప్రపంచం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య షుగర్. మన శరీరంలో ఉండే పాంక్రియాస్ గ్రంథి శరీరానికి అవసరమైన దానికంటే ఎక్కువగా insulin ని విడుదల చేయడమే మధుమేహం. శరీరం సహజంగా ఈ హార్మోన్ ఉత్పత్తిపై పోరాడుతుంది. అదే షుగర్ అటాక్ అయితే జీవితకాలం మందులతో మాత్రమే insulin ఉత్పత్తిని నియంత్రించాల్సి ఉంటుంది. మధుమేహ ప్రారంభ లక్షణాలు: రాత్రివేళ తరచుగా మూత్రం రావడం, అధికంగా దాహం వేయడం, అకస్మాత్తుగా బరువు తగ్గిపోవడం, జననేంద్రియాల్లో దురద, శరీరానికి ఏదైనా దెబ్బ తగిలితే తిరిగి రక్తం గడ్డకట్టడానికి చాలా సమయం పట్టడం, అలసట తదితర సమస్యలన్నీ మధుమేహానికి దారితీస్తాయి. మేం చెప్పిన విధంగా చేస్తే మీకు మధుమేహం మీ శరీరానికి అటాక్ అయ్యే ముందు తరిమి కొట్టవచ్చని తాజాగా ఓ పరిశోధన తేల్చింది. పైన చెప్పిన ఏ లక్షణాలు కనిపించకున్నా ఇప్పుడు మేం చెప్పబోయే విధంగా గనక మీరు పాటించినట్లయితే షుగర్ వ్యాధి మీ దరిదాపుల్లో కూడా రాదు. అయితే ఏం చేయాలి? పది పదిహేను మామిడి ఆకులను తీసుకొని వాటిని పూర్తిగా వాష్ చేయాలి. రాత్రివేళ నీళ్లల్లో వేసి మరిగించాలి. కొద్దిసేపటి తరువాత స్టవ్ ఆఫ్ చేసి రాత్రి మొత్తం అలాగే నీళ్లల్లో నాననివ్వాలి. ఉదయం లేవగానే ఖాళీ కడుపుతో ఆ నీటిని తాగాలి. ఇలా రెండు నెలల పాటు చేస్తే షుగర్ మీ దరిదాపుల్లోకి రాదు. కొన్ని ఆకులు తీసుకొని చీకటి చల్లని ప్రదేశంలో ఉంచాలి. ఎండిపోయిన తరువాత వాటిని క్రష్ చేసి పొడి చేసుకోవాలి. ఒక టీ స్పూన్ చొప్పున రోజుకు రెండుసార్లు తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు: చాలామందికి తెలియని విషయం, మామిడి ఆకుల్లో విటమిన్లు, ఎంజైములు తదితర ఖనిజ లవణాలు పుష్కలంగా ఉంటాయి. ఫలితంగా షుగర్ ఒక్కటే కాదు, జ్వరం, జలుబు, విరోచనాలు, నిద్రలేమి, నరాల బలహీనత, ఉబ్బసం తదితర సమస్యలకు మామిడి ఆకులు గొప్ప పరిష్కారం. బ్లడ్ ప్యూరిఫికేషన్ సరఫరా మెరుగుపరచడానికి గుండె వ్యాధుల నుంచి దూరంగా ఉంచుతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.